హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును ప్రియులారా. ఈరోజు దేవుని యొక్క వాక్యం కీర్తనలో ఇరవై ఆరవ కీర్తన నాలుగో వచనంలో దేవుని యొక్క వాక్యం ధ్యానం చేద్దాం. ఇరవై ఆరవ కీర్తన నాలుగో వచనం, పనికిమాలిన వారితో నేను సాంగత్యం చేయను, వేషధారులతో పొందు చేయను. పనికిమాలిన వారితో నేను సాంగత్యం చేయను, వేషధారులతో పొందు చేయను అని చెప్పేసి అనే వాక్యం రాయబడుతుంది. I have not sat with vain persons, neither will I go in with dissemblers అని రాయబడింది ప్రియులారా. స్తోత్రం కలుగును. పనికి మాలిన వారితో సాంగత్యం చేయండి, వాళ్ళతో కూర్చోండి నేను అసలు. అలాగే వేషధారులతో అంటే మాటి మాటికి వేషాన్ని మార్చేవాళ్ళు, మాటలు మార్చేవాళ్ళు, ఏమంటే తలంపులు మార్చేవాళ్ళు, హృదయాలు మార్చేవాళ్ళు జోలికి నేను వెళ్ళను అని చెప్పేసి అనే వాక్యం రాయబడుతుంది. నిజం, ఇది మనకు చాలా అవసరం కూడా పిల్లలు. ఎందుకంటే అసలు ఇలాంటి వాళ్ళకి మనకి అసలు పొంతు ఉండదు, పొంతు ఉండకూడదు, పొంతు కుదరదు కూడా. వాక్యం రాయబడుతుంది రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో వచ్చే పదిహేడు వచ్చిన వాక్యం ఏం రాయబడుతుందంటే, కావున మీరు వారి మధ్య నుండి బయలు వెడలి ప్రత్యేకంగా ఉండుడి, అపవిత్రమైన దాన్ని ముట్టకూడదని ప్రభువు చెప్పుచున్నాడు. కాబట్టి మీరు వారి మధ్య నుండి బయలు వెళ్ళి ప్రత్యేకంగా ఉండుడి. ఎప్పుడైనా సరే మనం ప్రత్యేకంగా ఉండటం నేర్చుకోవాలి. ప్రత్యేకంగా ఉండటానికి దేవుడు మనల్ని పిలిచాడు. ప్రత్యేకంగా ఉండటానికి మనల్ని దేవుడు ప్రతిష్ఠ చేశాడు. ప్రత్యేకంగా ఉండటానికి మనల్ని దేవుడు ఏమండి ప్రత్యేక నియమాలతో మనల్ని నియమించాడు. ఫరో దేశంలో, ఫరో రాజుగారి దగ్గర ఐగుప్తు దేశంలో ఇశ్రాయేల్ ప్రజల జీవితాన్ని కొనసాగించడానికి దేవుడు వారి మధ్యలో కూడా పరిస్థితుల్ని సరిచేయవచ్చు. వారి మధ్యలో కూడా సకల సౌకర్యాలు మరి ఇశ్రాయేల్ ప్రజలకు దేవుడు కలుగు చేయొచ్చు. ఏమండి, మోషేని పంపించి అద్భుతాలు చేసిన దేవుడు ప్రజలు సౌకర్యంగా ఉండటానికి సరైన ఏర్పాట్లు, వసతులు దేవుడు కల్పించలేడా? కానీ దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే అటువంటి ప్రజల మధ్యలో నుంచి బయటికి వెళ్ళి ఈ ప్రజలు, ఇశ్రాయేల్ ప్రజలు ప్రత్యేకంగా జీవించాలి. స్తోత్రంగా ఈ మాట గుర్తుపెట్టుకుని పిల్లలు, ప్రత్యేకంగా జీవించాలి, ప్రత్యేకంగా ఉండాలని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. అందుకనే పనికి మాలిన వారితోనూ అలాగే దుష్టులతోనూ సాంగత్యం చేయటం, వేషధారణ చేయటం మనకి తగినది కాదు. ఎందుకంటే మన దేవుడు ప్రత్యేకంగా ఉంచడానికి మాత్రమే పిలిచాడు. అలాగే మరొక మాట చూసుకుంటే రెండవ కొరింథీయులు రాసినటువంటి పత్రిక, రెండవ కొరింథీయులు రాసిన పత్రిక ఆరో అధ్యాయం చూసినట్లయితే పిల్లరా, ఆరో అధ్యాయం పదిహేడు వచనంలో ఈ మాట చదువుకున్నాం కదా. అలాగే మరొక మాట చూసినట్లయితే వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయం ఇరవై వచనం, సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయం ఇరవై వచనం, జ్ఞానుల సహవాసము చేయవాడు జ్ఞానం గలవాడగును, మూర్ఖుల సహవాసం చేయవాడు చెడిపోవును. జ్ఞానుల సహవాసం గలవాడు జ్ఞానం గలవాడు అంట. అలాగే మూర్ఖుల సహవాసం చేయవాడు చెడిపోతాడంట. బయటకు వెళ్ళినట్టు మనం ఎలా ఉంటున్నాం, ఎవరితో సహవాసం చేస్తున్నాం? ఫ్రెండ్షిప్ కూడా చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఇందులో వాక్యం విన్న వాళ్ళ పిల్లలు, స్టూడెంట్స్, ఏమండి ఎంప్లాయీస్, ఎవరైనా పని చేసేవాడు ఉన్నారో మీరు చాలా గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్షిప్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఎవరితో సహవాసం చేస్తున్నాం, ఎలా సహవాసం చేస్తున్నాం, జ్ఞానం గలవారితో సహవాసం చేస్తున్నామా, మూర్ఖులతో సహవాసం చేస్తున్నాం? ఒక్కోసారి బయటకు వెళ్ళినప్పుడు హెచ్చుడు మాటలు, కోపము, హీరోయిజం చూపించడం లాంటివి ఈరోజు యవనస్తులు చేస్తూ ఉన్నారు. అలాంటి వారితో సహవాసం చేస్తే రేపు నీకు కూడా అలాంటి బుద్ధులే వస్తాయి. నువ్వు మూర్ఖుడు అయిపోతావు, నీలో ఉన్న జ్ఞానం కూడా పోయిద్ది.
కాబట్టి నువ్వు ఎవరు ఒంటరిగా ఉన్నా పర్వాలేదు, దేవుడు నీకు తోడుగా ఉంటాడు. కానీ స్నేహం కోసం ఎవరు లేరని, తోడు కావాలని ఎవరితో పడితే వాళ్ళతో స్నేహం చేసే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు మూర్ఖుడు అవుతావు, ఖచ్చితంగా నువ్వు దేవునికి విరోధి అవుతావు. కాబట్టి దేవునికి విరోధంగా ఉండి అందరిని సంపాదించుకుంటావా, అందరికీ దూరంగా ప్రత్యేకంగా ఉండి దేవుని సంపాదించుకుంటావా అనే విషయాన్ని ఉదయకాల సమయంలో గ్రహించుకోవాలని చెప్పేసి ప్రభుపేట మనం చేస్తామన్న స్తోత్రం కలుగును గాక. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదమూడవ పదిహేనవ అధ్యాయం ముప్పై మూడు వచ్చిన వాక్యం ఏం రాయబడుతుందంటే, మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. ఏమైనా అనుకుంటున్నావేమో, ఈరోజు ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నావేమో, ఈరోజు చక్కగా ఉందాం అనుకుంటున్నావేమో, కానీ దుష్ట సాంగత్యం, దుష్టులు చేసే సాంగత్యం నీ మంచి ప్రవర్తనని, నీ మంచి ఆలోచనల్ని, నీ మంచి తలంపుల్ని చెరిపేస్తుంది. కాబట్టి నీ మనసులు, నీ తలంపు, నీ ఆలోచన, నీ పరిశుద్ధత, నీ ప్రతిష్టత చెడిపోకముందే, పాడవకముందే నువ్వు దుష్ట సాంగత్యం నుంచి బయటపెడితే నీకు మంచిది, చాలా మంచిది. దేవుడు మాట్లాడుతున్నాడు, నీతో మాట్లాడుతున్నాడు ఉదయకాల సమయంలో. నీకు నీ ప్రత్యేకంగా నీకు చాలా అవసరం. దుష్టులతో సాంగత్యం చేయడానికి నీ దేవుడు ఒప్పుకోవట్లేదు. ఎవరితో పడితే ఎక్కడ పెడితే అక్కడ కూర్చోటానికి, ఎక్కడితో అక్కడ నిలబడటానికి, ఎవరితో పడితే వాళ్ళతో షేర్ చేసుకోవటానికి, ఎవరితో పడితే వారికి నీ ఇంటి విషయాలు చెప్పడానికి దేవుడు ఇష్టపడట్లేదు. వాళ్ళతో సాంగత్యం అవసరం లేదు నీకు. నువ్వు ప్రత్యేకంగా ఉండు, ప్రత్యేకంగా బ్రతుకు, దేవునితో సాంగత్యం చేయి, దేవుని నమ్మిన బిడ్డలతో సాంగత్యం చేయి, సేవకులతో సాంగత్యం చేయి, విశ్వాసంతో సాంగత్యం చేయి. అంతేగాని నీకు ఇష్టం వచ్చినట్టుగా నువ్వు జోక్స్ మాట్లాడుకుంటా, నీ ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరించుకుంటా, ఎవరితో పడితే వాళ్ళతో నువ్వన్నీ నీ గుట్టు అంతా చెప్పుకొని, నీ ఇంటి పరువు తీసుకొని నువ్వు దుష్ట సాంగత్యం చేసి నీకే కీడు తెచ్చుకున్న సంగతిని ఈరోజు నువ్వు మర్చిపోకూడదని చెప్పేసి అని ప్రభుపేట మనం చేస్తున్న స్తోత్రం కలిగినాక, మోసపోయేది నువ్వే, నీ ఇంటి వారు కాదు. మోసపోయేది నువ్వే, నీ సంఘం కాదు. మోసపోయేది నువ్వే, నువ్వు నమ్ముకున్న దేవుడు కాదు. గుర్తుపెట్టుకు, నిన్ను నువ్వే మోసం చేసుకుంటున్నావు, నిన్ను నువ్వే మోసం చేసుకుంటున్నావు. కాబట్టి ఈ సంగతి సత్యాన్ని గుర్తుపెట్టుకున్న ప్రభుపేట మనం చివరికి ఒక మాట చెప్తున్న దేవుని యొక్క వాక్యం ప్రియులారా, కీర్తనలో కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం ఏమని రాయబడుతుందంటే, దుష్టుల ఆలోచన చెప్తున్నాడు ఒక ఏమండి, పాపుల మార్గం నిలవక, అపహాసులు కూర్చుని చోటను కూర్చుండగా, యెహోవా ధర్మశాస్త్రం ఆనందించి దివారాత్రం దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు అని సెలవిస్తుంది. కాబట్టి నువ్వు ఎవరితో సహవాసం చేస్తున్నావో, ఎలా సహవాసం చేస్తున్నావో, ఎవరితో నడుస్తున్నావో, ఎవరితో కూర్చుంటున్నావో, ఎవరితో తిరుగుతున్నావో అనేది నీకు చాలా ప్రాముఖ్యమైన విషయాలు ప్రభుపేట మనం చేస్తున్నా. అందుకే అంటున్నాడు కీర్తనాకారుడు, పనికిమాలిన వారితో నేను సాంగత్యము చేయను, వేషధారులతో పొందు చేయను తీర్మానం తీసుకున్నాడు. ఉదయకాల సమయంలో ఈ వాక్యం నీ జీవితానికి తీర్మానం ఏంటి? ఆలోచన చేయండి. నీకు నిజంగా వాక్యం ద్వారా జ్ఞానం కలిగితే, బుద్ధి కలిగితే ఒక తీర్మానం చేసుకుంటావు. ఎవరితో పడితే వారితో నేను స్నేహం చేయను ప్రభు అని ఒక తీర్మానం చేసుకుని ప్రభు దగ్గరికి మోకరిస్తావు, ప్రార్థన చేస్తావు. అట్టి కృపని, అట్టి మంచి మనసుని, అట్టి మార్పు గల మనసుని దేవుడిని దయచేయను గాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, కృపగల తండ్రి, సర్వోన్నతుడ, మీ నామానికి మహిమ కలుగునాక వందనాలు చెల్లిస్తున్న తండ్రి. నేను దుష్ట సాంగత్యము చేయను, వేషధారులతో పొందు చేయను అని కీర్తనకారుడు అంటున్నాడు తండ్రి.
ఒకవేళ తెలిసి తెలియక పొరపాటున ఆ తప్పనిసరి పరిస్థితుల్లో స్నేహితుల కోసమో, అవసరాల కోసమో, అనుకూలత కోసమో, అండ కోసమో నాయన స్టూడెంట్స్ కానీ ఎంప్లాయీస్ కానీ తను పనిచేసే వారు కానీ ఎక్కడైనా ఎవరితో పడితే వారితో సావాసం చేస్తే, సాంగత్యం చేస్తే దయతో క్షమించండి ప్రభువా. ప్రత్యేకంగా బ్రతకడానికి మాకు సహాయం చేయండి. ప్రతిష్ఠితమైన జీవితాలను మీకు సమర్పించడం కృప చూపండి. అటు భాగ్యాన్ని ఉదయకాల వాక్యం ప్రతి ఒక్కరికి దయచేయమని మా ప్రభువును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.